ఇప్పుడే తెలంగాణకు సంబంధించి ఆసరా పెన్షన్లపై మరో బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. మనం చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించిన ఏడాదిన్నరగా ఎదురు చూస్తున్న దరఖాస్తుదారులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు, ఇటీవల ప్రజాపాలన సభల్లో దరఖాస్తుల స్వీకరణ, కొత్త పెన్షన్లు ఇప్పట్లో వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అర్హులు ఏడాదిన్నరగా ఎదురు చూస్తున్న కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ పెన్షన్లు మంజూరయ్యే అవకాశాలు అయితే లేవంటున్నారు. అర్హుల పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం లేకుండా ప్రభుత్వ వెబ్సైట్ నిలిపివేసింది. ఆసరా పెన్షన్ అర్హత వయసును గత బీఆర్ఎస్ ప్రభుత్వం 65 ఏళ్ల నుంచి 57 ఏళ్లకు తగ్గించింది. 2021 ఆగస్టులో దరఖాస్తు స్వీకరించగా 33,000 మంది అర్జీలు పెట్టుకున్నారు. విచారణ జరిపి అంటే జిల్లాల వారీగా అనమాట, ఒక్కొక్క జిల్లాలో 30 నుంచి 40 వేల వరకు అయితే దరఖాస్తులు అయితే పెట్టుకోవడం జరిగింది. అయితే కొన్ని అమలు చేసి కొన్ని వాటిని అయితే తిరస్కరించారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఒక్కొక్క జిల్లా నుంచి 50,000 నుంచి 70,000 వరకు కూడా వచ్చినాయి. అయితే మళ్ళీ దరఖాస్తు చేసుకున్నా కూడా ఆసరా పథకంలో భాగంగా వృద్ధాప్య పెన్షన్ కోసం గతసారి దరఖాస్తు సమర్పించారు. ఇప్పుడు కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ప్రజాపాలన కూడా దరఖాస్తులు అయితే పెట్టారు. అయితే మరి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడు ఈ ఆసరా పెన్షన్లు అయితే ఇస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారన్నమాట. సో మ్యాక్సిమం ప్రభుత్వాన్ని ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తుంది కాబట్టి మనకి ఒక 2-3 నెలలు టైం అయితే పడుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.